Hi friends, welcome to Gana Farmer Creation and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్ణాటక రాయచూర్ నుండి గిల్క సుగూర్ మండల్ బిచేలు క్యాంప్ నుండి రైతు కురువ బజార్ గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఇవి సేద్యం పనులు మంచిగా చాలా మంచి స్పీడ్తో చేసామని చెప్పారు మనకు రైతు. ఫ్రెండ్స్, మరి అలానే వీటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వచ్చేసి మరి నేరుగా వారి లొకేషన్కి వెళ్ళి మరి వీటి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు. మరి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు ఫిక్స్డ్ రేట్ కాదట, బేరం కోసం ఖచ్చితంగా తగ్గుతామని మనకు రైతు తెలిపారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు మీకు నచ్చినట్లయితే, ఈ దూడలు మీకు నచ్చినట్లయితే మరి నేరుగా రైతు కురువ బజార్ గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఏడు నలభై ఒకటి సున్నా ఎనిమిది యాభై ఐదు ఇరవై ఎనిమిది, nine seven four one zero eight double five two eight number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.